నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, సమయం వచ్చేసి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో ఇప్పుడు చేస్తున్నా. ఈరోజు క్రిస్మస్ పండుగ, యేసు ప్రభు పండుగ రోజు. ఈరోజు క్రిస్టియన్స్ సోదరి సోదరుమణులందరికీ, అమ్మ నాన్నలకు, అక్క చెల్లెలకు అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు Vigneshwara Goods bazar తరపున. మీరందరూ చల్లగుండాలి, మీతోటి నేనుండాలి. అయితే ఈ వీడియోలోకి వెళ్తే రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బోలట్ల బండి, డీజిల్ బండి, కమన్ పటీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ వస్తుంది. నాలుగిటికి నాలుగు సిల్టైర్లు, taxi, fitness, pollution, insurance, all paper clear. కొత్త బాడీ ఇస్తా, దానికి జాలి బాడీ ఉంది, కొత్త బాడీ కట్టిస్తా, డబల్ చేసి బాడీ, జాకీ విల్పన, jack rod, full matting, top roof వస్తుంది, ముందట కొత్త బంపర్, ఎక్సలెంట్ బండి, ఆల్ పేపర్ క్లియరు, ఏ ఒక్కటి కూడా డ్యూ ఉండదు. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉంటాయి. థర్టీ ఫస్ట్ లోపల కొత్త సంవత్సరం రోజు మా కస్టమర్లు ఎవరు కొంటారో వాళ్ళ ఇంటి ముందట ఆ వారాహి రథం పెట్టాలని ప్రయత్నం చేస్తున్నా. ఆ లోపల కంప్లీట్ చేసి వాళ్ళకి అందియాలని చూస్తున్నాం. రేపు స్టార్ట్ అవుతుంది. ఈ లోపల మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పంతొమ్మిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ప్లస్ బండి, ఐదు బోలట్ల బండి, డీజిల్ బండి, సూపర్ బండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.